అనూహ్యంగా నాగబాబు గారిని రాష్ట్ర మంత్రివర్గంలోకి తీసుకోబోతున్నామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా ప్రకటించడం ఎవరు ఊహించలే. ఆయన్ని రాజ్యసభకు పంపిస్తారని చెప్పి రాజ్యసభ సీటు కోసం ఆయన ప్రయత్నం చేస్తున్నారని, ఢిల్లీ పర్యటనలో పవన్ కళ్యాణ్ గారికి ఆ విషయం పైన క్లారిటీ వచ్చిందని, రాష్ట్రం నుంచి ముగ్గురు రాజ్యసభ సభ్యుల్లో ఒకళ్ళు నాగబాబు గారు ఉంటారని చెప్పి రకరకాల వార్తలు వచ్చినాయి. అయితే రాజ్యసభ సభ్యుల విషయంలో బీద మస్తాన్ రావు గారు, ఆర్ కృష్ణయ్య గారు బీజేపీ తరఫున, సానా సతీష్ అని ఆయన కాకినాడ చెందినటువంటి ఆయన్ని ముగ్గురిని పార్లమెంటుకు పంపిస్తున్నట్టు అది కన్ఫర్మేషన్ వచ్చింది. ఇకపోతే నాగబాబు గారికి తర్వాత ఏమైనా అవకాశాలు వస్తాయని చెప్పి ఊహించారు. కానీ అనూహ్యంగా నాగబాబు గారు రాష్ట్ర మంత్రివర్గంలోకి తీసుకోవాలని చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించడం అనేది జరిగింది. ఎందుకంటే అనకాపల్లి నుంచి పార్లమెంటుకు పోటీ చేయాలని చెప్పి నాగబాబు గారు ప్రిపేర్ అయ్యారు. డిసైడ్ అయిన తర్వాత అక్కడ బీజేపీ ఆ సీట్ అడగటం, తర్వాత దాన్ని ఆయన త్యాగం చేయటం జరిగింది. చాలాసార్లు పవన్ కళ్యాణ్ గారు కూడా మా అన్న కూడా సీటు త్యాగం చేయాల్సి వచ్చింది, కూటమి ఏర్పాటు చేసే క్రమంలో కొన్ని ఇబ్బందులు తప్ప త్యాగాలు అందరూ చేయాల్సిందే అని చెప్పి అప్పుడు ఆయన ప్రకటించడం కూడా మనం గమనించవచ్చు. తర్వాత ఎలక్షన్ క్యాంపెయిన్లో కూడా విస్తృతంగా పాల్గొన్నారు నాగబాబు గారు. మోడీ గారి సభలో ఆయన అనేక సార్లు పాల్గొన్నారు. ముఖ్యమంత్రి అప్పుడు చంద్రబాబు నాయుడు గారి సభల్లో పాల్గొన్నారు. పీఠాపురంలో ఆయన పవన్ కళ్యాణ్ గారి తరఫున ఆయన ఆయన కుటుంబం మొత్తం కూడా అక్కడ పవన్ కళ్యాణ్ గారి తరఫున ప్రచారం చేయటం, ప్రచారంలో పాల్గొనటం, భారీ మెజార్టీతో పవన్ కళ్యాణ్ గారి గెలవటం, ఇవన్నీ కూడా మనకు తెలుసు. ఆయన రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా పార్టీని సమన్వయం చేయటంలో, పార్టీని కేడర్ని సమన్వయం చేయటంలో, సినీ సినీ ఫ్యాన్స్ ఉంటారు కదా, మెగాస్టార్ మెగా ఫ్యాన్స్ అని జనసేన పార్టీ కార్యకర్తల్ని, ఇటు తెలుగుదేశం పార్టీ వాళ్ళని, వీళ్ళందరినీ ఎక్కడా కూడా ఎలాంటి పొరపచ్చాలు లేకుండా కూటమి బలంగా ఎన్నికలను ఎదుర్కొనే క్రమంలో ఆయన యొక్క కాంట్రిబ్యూషన్ కూడా ఉంది. దాన్ని కూడా అందుకే చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ నిర్ణయం తీసుకుని ఉంటారు. ఆయన ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా పర్యటించి అన్ ఎక్కడా కూడా సమన్వయ లోపం లేకుండా ఎక్కడికక్కడ అందరు అభ్యర్థుల గెలుపు కోసం ఓట్ ఓట్ ట్రాన్స్ఫర్ కోసం తీవ్రంగా ప్రయత్నం చేసినటువంటి నేపథ్యంలో ఆయనకి అవకాశం వచ్చిందని మనం భావించవచ్చు. ఏదేమైనా జనసేన పార్టీకి మరొక మంత్రి పదవి రావటం, అది నాగబాబు గారు రావ నాగబాబు గారికి రావటం అనేది జనసేన పార్టీ శ్రేణులకు కానీ మెగా ఫ్యాన్స్ కానీ ఒక మంచి వార్తగానే మనం భావించవచ్చు. చూద్దాం ఏం జరుగుతుంది.